కర్రచప్పుడు పెద్ద కథ మొదటి భాగం. రచన భాగవతుల భారతిగారు.
ఈ మణికర్ణికా ఘాట్లో స్నానం కూడా చేశాం. అయినా ఆ ఈశ్వరుడి అనుగ్రహం మనమీద లేదు.
తొమ్మిది రోజులుందామని వచ్చాం. ఇలా అయితే ఎలా ఉంటాం? రూం దొరక్క ఈ చప్టలో పడుకున్నాం తెల్లవార్లూను.
టైం కాని టైంలో వచ్చాం. కార్తీకమాసంలో రాకూడదనుకుంటా. కిక్కిరిసిన ఈ జనంలో రూం దొరకటం ఎలా సాధ్యం? విశ్వేశ్వరుని దర్శనం చేసుకుని వెంటనే వెళ్ళిపోదాం పదా.
కుముదిని విలాస్ మాటలు అక్కడే ఉన్న సిద్ధాంత్ విన్నాడు. వెనుదిరిగి,
మీరెక్కడ్నుండి వచ్చారు? మీకు రూమ్ దొరకలేదా?
మేము గుంటూరు జిల్లా నరసరావుపేట నుండి వచ్చాం. కానీ ఇక్కడ గది దొరక్క నానా ఇబ్బందులు పడుతున్నాం. అవునా, మాది అటువైపే.
ఇద్దరమూ తెలుగు రాష్ట్రాల నుండే వచ్చాం. మీ సంభాషణ నేను విన్నాను. చూడండి, ఆ కాశీ విశ్వనాథుడు ఎవర్నీ ఇబ్బంది పెట్టడు. మీకు అభ్యంతరం లేకపోతే మాకిచ్చిన కాటేజ్లో మీరు కూడా ఉండొచ్చు. కొత్తగా కట్టిన కరివేన సత్రంలో చాలా పెద్ద రూమ్ బుక్ చేశారు మా పిల్లలు. నేను నా భార్య విహ్వల మాత్రమే ఉన్నాం. మా అమ్మగారి అస్థికలు కలపాలని వచ్చాం. ఆ కార్యక్రమం నిన్ననే అయిపోయింది. పెద్ద రూమ్. మీరిద్దరూ వస్తే మాకు కాలక్షేపంగా ఉంటుంది. అంతకన్నా భాగ్యమే ఉంది. మిమ్మల్ని ఆ విశ్వనాథుదే మాకు కలిపాడనుకుంటాం. ఎవరమో ఇక్కడ శాశ్వతంగా ఉండంగా ఏదో అడ్జస్ట్మెంట్ తల్లి కడుపులో మొదలవుతుంది. తొమ్మిది నెలలు సర్దుకోవటం. వేదాంతం బాగా వంటబట్టించుకున్నట్లున్నారు. రండి వెడదాం.
కుముదిని విలాస్ అతని వెనకే దారితీశారు. రూముకి వెళ్ళేసరికి కాటేజ్ బయట కొంతమంది స్త్రీలు ఉసిరిచెట్టు క్రింద దీపాలు వెలిగించటం కనిపించింది. అక్కడ ఒకామె కూర్చుని చూస్తోంది. అదిగో ఆమె నా భార్య విహ్వల అని సిద్ధాంత్ చెప్పగానే చొరవగా కుముదిని విహ్వలతో మాట్లాడుతూ అక్కడ కూర్చొని దీపాలు వెలిగించింది. ఆ కార్యక్రమం అనంతరం రూంలోకి వస్తూనే నలుగులు ఏళ్లుగా తెలిసినవారిలాగా ఎన్నో కబుర్లు.
నాకు ఇద్దరు మగపిల్లలు. పిల్లలు బాగా చదువుకున్నారు. ఇద్దరూ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు. చక్కని కోడళ్ళు. కోడళ్ళు ఉద్యోగస్తులే. ఫ్లైట్లో టికెట్ బుక్ చేస్తే వచ్చాం. ఏసీ రూమ్లు బుక్ చేస్తామన్నారు. మేం వద్దన్నాం. ఆ జంగమయ్యని నిరాడంబరంగా దర్శించాలనేదే నా ఆకాంక్ష. అందుకే ఇక్కడి ఈ కాటేజ్ తీసుకుని ఉన్నాం. అందులోనూ మా విహోలకు గాలిమార్పు కావాలని.
ఏమైంది?
ఏం లేదు, చిన్న అనారోగ్యం. అవును, మీ పిల్లల గురించి చెప్పలేదు.
మీ పిల్లల గురించి వింటుంటే చాలా ఆనందంగా ఉంది. మాకు ఇద్దరు మగపిల్లలే. ఏదో ఇక అంటూ ఆపాడు. చెప్పలేనట్లు నీళ్లు నమిలారు. సరే, సాయంత్రమవుతోంది. ఇక్కడందరం నక్తాలు. పగలు ఉపవాసం, రాత్రిపూట భోజనం ఉంటున్నాంగా. పగలల్లా ఏం తినలేదుగా. భోజనం చేసేవాళ్లు భోజనం, టిఫిన్ చేసేవారు టిఫిన్ చేద్దాం పదండి. అందరూ కలిసి కరివెన సత్రంలోకి దారితీశారు.
కాశీలో కార్తీకమాసం రాత్రిపూట భోజనం కంటే ఫలాహారాలే శ్రేష్టం. అందరం అలాగే చేద్దాం అంటూ బియ్యపురవ్వ ఉప్మాపిండి తిని రూంకి వచ్చి కబుర్లు చెప్పుకుంటూ ఎవరిదారినవారు పడుకున్నారు. అర్ధరాత్రి ఏదో చప్పుడికి కుముదినికి మెలకువవచ్చి కళ్ళు విప్పి చూసింది. కాసేపు తనేం చూస్తోందో అర్థం కాలేదు. కళ్ళు నులుముకుని అయోమయంగా చూసింది. విహ్వల మంచంపై కూర్చుని ఉంది. సిద్ధాంత్ బ్యాగ్లో నుండి నాలుగు మడతలు కలిగిన కర్ర మడతలు ఊడదీసి నేలమీద రెండు మూడుసార్లు మెల్లగా కొట్టాడు. విహ్వల అతని వంక చూస్తూ కూర్చుంది. మళ్ళీ రెండుసార్లు వేలపై కర్రతో తట్టాడు. విహ్వల మళ్ళీ పడుకుంది. సిద్ధాంత్ కర్ర మడతపెట్టి పక్కనపెట్టి తనూ పడుకున్నాడు. కుముదిని విన్నది ఆ కర్ర చప్పుడే. కుముదినికి ఇక నిద్రపట్టలేదు. ఏం జరుగుతోందిక్కడా? మళ్ళీ చప్పుడు వినబడుతుందేమోనని చెవులు రిక్కించి ఉంచింది. మళ్ళీ తెల్లవారుజామున అదే చప్పుడు వినబడింది. అప్పటికి విహ్వల ఇక లేచేసి గంగలో స్నానానికి పోదాం పదండి అంది. అందరూ బయల్దేరారు. కుముదిని విలాస్ వెనక కావాలనే నిదానంగా నడుస్తోంది. సిద్ధాంత్ విహ్వలలను గబగబా ముందు నడవనిచ్చి విలాస్ను ఆపి తను చూసిందంతా చెప్పింది. విలాస్ ఆశ్చర్యంగా, నిజమా? ఎందుకలా? రాత్రికి నేను చూస్తా ఉండు అంటూ ఆ రోజు స్నానం, దైవదర్శనం ముగించి చూడాల్సిన స్థలాలు, దుండి విఘ్నేశ్వరుడు, అన్ని ఘాట్లు తిరిగిచూసి రాత్రికి అందరూ రూంకి చేరారు. మార్గమధ్యంలో మాటల సందట్లో సిద్ధాంత్ విహ్వలవాళ్లు ఆర్థికంగా సామాజికంగా ఎంతో ఉన్నతులుగా గుర్తించారు. కాని ఎలాంటి డాంబికాలు లేకుండా తమతో కలిసిపోయి సామాన్యులుగా మెలగటంతో వాళ్లు నిజంగానే ఉన్నతులు అనిపించి మనసులోని నమస్కరించాడు విలాస్. పడుకోగానే నిద్రపోకుండా మగ్గనుగా పడుకున్నారిద్దరూ. అర్ధరాత్రి చప్పుడికి కళ్ళు విప్పి చూశారు విలాస్ కుముదిని. ఓసారి కర్రచప్పుడికి లేచిన విహ్వల మళ్లీ కర్రచప్పుడికి పడుకోటం ఆశ్చర్యం కలిగించింది. పగలంతా విహ్వల బాగానే ఉంది. కాని రాత్రిపూట ఈ కర్రచప్పుడు? ఆలోచిస్తూనే నిద్రపోయారు. తెల్లవారుతోనే ఎవరిపని వాళ్లు చేసుకుని టీ కోసం సిద్ధాంతిని బయటకు తీసుకువెళ్లాడు విలాస్.
సిద్ధాంత్ గారు, ఏమీ అనుకోనంటే మిమ్మల్నో ప్రశ్న అడగనా? మీరేమడగబోతున్నారో నాకు తెలుసు. నా కర్ర చప్పుడేగా. అది ఏదో ఉత్సుకత ఆపుకోలేక. ఏం ఫర్వాలేదు, అది నా కర్రచప్పుడు కాదు, మా అమ్మ కర్రచప్పుడు. అర్థం కాలేదండి. అది అర్థం కావాలంటే చాలా కథ చెప్పాలి.
సిద్ధాంత్ కథ చెప్పటం మొదలుపెట్టాడు. ఇంకా ఉంది. కర్రచప్పుడు పెద్ద కథ రెండవ భాగం త్వరలో.